ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఆంజనేయ స్వామి ప్రత్యేక భాగంలో ఈరోజు ఆంజనేయ స్వామి ఆయన దూతగా ఎలా వ్యవహరించాడు అంటే, ఒక దూతగా వ్యవహరించడం అంటే మాట్లాడటం అనేది ఉండదు అంతే కదా. ఒక రాయబారిగా వెళ్ళాడు ఒక చోటకి, దూతగా రాయబారిగా వెళ్ళినప్పుడు మాట్లాడే మాటను బట్టే కదా మనకు అక్కడ కార్యం చక్కగా సఫలమయ్యేది. ఎంత చక్కగా మాట్లాడేది ఆంజనేయ స్వామి దగ్గర నుంచి నేర్చుకుందాం. అది పిల్లల నుంచి పెద్దల వరకు ప్రతి ఒక్కళ్ళు నేర్చుకోవాల్సినటువంటి ముఖ్య లక్షణం మాట. ఒక్క మాటతోనే ఎన్నో వస్తాయి. శత్రుత్వాన్ని దూరం చేసుకోవచ్చు, మిత్రుత్వాన్ని ఏర్పరచుకోవచ్చు, ఎలాంటి వారితోనైనా ఎలాంటి వారినైనా ప్రేమగా మనకి దగ్గరికి చేసుకోవచ్చు. ఇవన్నీ మాట మీదే ఆధారపడి ఉంటాయి. మాట వల్లే మనకి గౌరవం వస్తుంది, మాట వల్లే మనకి యశస్సు వస్తుంది, మాట వల్లే చెడ్డ పేరు కూడా వస్తుంది. అంత ముఖ్యమైనటువంటిది మాట. అది ఆంజనేయ స్వామి ఎలా మాట్లాడారు, ఎక్కడ ఎప్పుడు ఎలా మాట్లాడాలి అనేటువంటిది ఆయన దగ్గరే నేర్చుకోవాలి. అది నేర్చుకుందాం ఈరోజు. అసలు ఆంజనేయ స్వామి అంటేనే మనకేంటి భయం ఉండదు. ఏమాత్రం చిన్న భయం వేసినా చిన్నప్పటి నుంచి మన అమ్మ వాళ్ళు ఏదన్నా భయం వేస్తుందంటే ఆంజనేయ స్వామిని తలుచుకుని పడుకో అని చెప్తారు కదా. భయం లేదు అంటే ఆయన ఉంటే మనకి చాలా ధైర్యం అనమాట. ఆంజనేయ స్వామి మనల్ని కాపాడుతాడు అని కదా. అదే ధైర్యం సుగ్రీవుడికి ఇస్తా వస్తాడు. అసలు ఆయన పాత్రని వాల్మీకి మహర్షి రాయటంలో ఉంటుంది చూడండి, ఎంత చక్కగా రాస్తారంటే కిష్కింద కాండలో అక్కరలో సుగ్రీవుడు రామలక్ష్మణులు వాళ్ళ దగ్గరికి రావటం చూసి నడిచి వస్తుంటే పర్వతం మీద నుంచి చూసి, అమ్మో వాలి నన్ను చంపడానికి ఎవరినో పంపిస్తున్నారు అని భయపడిపోయి ఆ కొండ మీద నుంచి ఈ కొండ మీదకి చెట్టు పుట్ట అటు ఇటు దూకుతూ ఉంటే అప్పుడు వస్తాడు ఆంజనేయ స్వామి. రాజా, ఎందుకు అలా పరిగెడుతున్నావు? అసలు ఎవరో వాళ్ళు ఎందుకు వస్తున్నారో చూసుకోకుండా నువ్వు ఒక రాజునన్న విషయాన్ని కూడా మర్చిపోయి అలా పిరికితనంగా అటు ఇటు ఎందుకు పరిగెడుతున్నావు? నేనున్నాను కదా, నీకే ఆపద రాకుండా చూసుకోవటానికి. చూడండి, అభయం ఇస్తూనే వచ్చాడు ఆయన. చక్కగా అభయాంజనేయ స్వామిలాగా కనిపించేస్తాడు ఆయన. రాక రాక రావడమే వాల్మీకి మహర్షిక అభయాన్ని ఇచ్చాడు. అందుకేనేమో ramayana మహామాలారత్నం వందే అని అనిలాత్మజం అన్నాడు. అంత చక్కగా ప్రవేశపెట్టాడు ఆయన. అభయ ఆంజనేయ స్వామిలాగా వచ్చాడు. నేనున్నాను కదా, నీకెందుకు భయం అంటా వచ్చాడు. నువ్వు అసలు ఒక రాజు అన్న విషయాన్నే మర్చిపోయినట్టున్నావు. వాళ్ళు ఎవరో ఏంటో తెలుసుకోవాలి కదా, ఎవరొస్తున్నా నిన్ను చంపడం కోసమే అనుకుని అలా భయపడిపోవడమైనా, నువ్వు రాజునన్న విషయాన్ని మర్చిపోయావు, ఆలోచించడం కూడా మర్చిపోయావు. ముందు ప్రశాంతంగా కూర్చుని ఆలోచించు. ఏ పనికైనా కూడా కంగారు పడిపోతే మనిషికి ఆలోచన అనేది రాదు. ఆ కంగారులో ఆలోచించకుండా ఒక పని చేయబోయి ఇంకో పని చేసి అన్నీ తప్పులే చేస్తాము. అక్కడ ఒక పరిస్థితి మనకి అనుకూలంగా లేకుండా మనకి వ్యతిరేకంగా ఉంది అంటే ఆ పరిస్థితిని చూసి కంగారు పడిపోవటం కాదు, ఆ ఉన్న పరిస్థితి ఎలా ఉంది దానిని ముందు అంచనా వేసుకుని పరిస్థితిని మనకి తగినట్లుగా అన్నా మార్చుకోవాలి, లేకపోతే అక్కడున్న పరిస్థితుల్లో మనం ఎలా ప్రవర్తించాలి అని నేర్చుకోవాలి. ఆ రెండూ చేయకుండా కంగారు పడిపోతే మన బుద్ధి పనిచేయటం మానేస్తుంది. ముందు స్థిరంగా కూర్చుని ఆలోచించు అని సుగ్రీవుడికి సలహా ఇస్తున్నాడు కూర్చుని. అప్పుడు స్థిమితపడి సుగ్రీవుడు కూర్చుని, లేదు వాళ్ళిద్దరు చూస్తుంటే చాలా పరాక్రమవంతుల్లాగా ఉన్నారు, వాళ్ళు నన్ను సంహరించటానికి, నన్ను చంపటానికి తను రాలేక ఎవరినైనా ఇద్దరు వీరుల్ని నా దగ్గరికి పంపిస్తున్నట్టున్నాడు, ఆ ఇద్దరు వీరులు వారే అనుకుంటా అంటాడు. చూడగానే హనుమ అంటాడు, ఎవరిని చూసినా నిన్ను సంహరించడం కోసమే వస్తున్నారని ఎందుకు అనుకుంటావు? ముందు ఆ భ్రమలో నుంచి బయటకు రా. మనిషికి ఎప్పుడూ భయం అనేది ఉండకూడదు. ఇంకొకటి నెగిటివ్ థాట్స్ అంటాము, చెడు ఆలోచనలు. ఏది చూస్తున్నా, ఎవరు చూస్తున్నా, ఎవరు మాట్లాడుకుంటున్నా నా గురించేనేమో అనేటువంటి భావన ఉంటుంది చూసారా, అది మనిషికి అంత మంచిది కాదు, మనిషిని అదే చెడగొడుతుంది. ఆ విషయాన్ని సుగ్రీవుడికి చెప్తున్నాడు మాట రూపంలో. చూడు ఎంత చక్కగా వివరిస్తున్నాడో. మంత్రి అంటే ఎలా ఉండాలో రాజుకి చక్కగా సలహాలు ఇస్తున్నాడు అక్కడ ఆయన. సుగ్రీవుడు మంత్రి సుగ్రీవుడికి సలహా ఇస్తున్నాడు. ఎందుకు రామలక్ష్మణులని ఎవరికీ తెలియదు. ఆ ఇద్దరు యువకులను చూసి నువ్వు ఎందుకు అంత కంగారు పడిపోతున్నావు, నేను వెళ్ళి కనుక్కొస్తాను, అసలు వాళ్ళు ఎవరో, ఎందుకు వస్తున్నారు, వాళ్ళు ఎందుకు వస్తున్నారో తెలుసుకుని దానిని బట్టి ప్రవర్తిద్దాం, అప్పుడు దాకా నీవు కంగారు పడకుండా స్థిమితంగా కూర్చో అని సుగ్రీవుడికి సలహా ఇచ్చాడు ఆంజనేయ స్వామి. చూడండి ఇందులో మనకిస్తున్న సలహా ఏంటో చూడండి. ముందు బుద్ధి పెట్టి ఆలోచించమంటున్నాడు. ఏదన్నా ఒక పరిస్థితి మనకు అనుకూలంగా లేకపోతే స్థిరంగా ముందు కూర్చో, స్టేబుల్గా కూర్చో, కంగారు పడిపోవద్దు. కంగారు పడిపోయి ఒకటి చేయబోయి ఇంకొక పని చేయవద్దు. స్థిరంగా కూర్చుని ముందు అక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఏంటనేది దాన్ని ఆకలింప చేసుకుని ఆ పరిస్థితికి తగ్గట్టుగా నీవు పని చెయ్యి, ఆలోచించు, బుద్ధిని ఉపయోగించు అని చెప్తున్నాడు. ఎంత చక్కగా నిజంగా మంత్రి అనేవాడు ఎలాంటి సలహా ఇవ్వాలో సుగ్రీవుడికి అలాంటి సలహానే ఇచ్చి ఆయనలో ఉన్నటువంటి భయాన్ని పోగొట్టి ఆయనలో ధైర్యాన్ని నింపాడు. ఇవన్నీ చెప్పినాక అప్పుడు స్థిమితపడ్డాడు సుగ్రీవుడు. ఇక ఇప్పుడు సుగ్రీవుడి దగ్గర నుంచి బయలుదేరుతున్నాడు కదా, వస్తున్న వాళ్ళు ఎవరో కనుక్కొస్తానని చెప్పి బయలుదేరి వెళ్తున్నాడు. అక్కడికి వెళ్ళి ఎలా మాట్లాడాడు, ఎలా వెళ్ళాడో మరొక భాగంలో తెలుసుకుందాం. నమస్కారం.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.